Hi friends, how are you? Hasini all in one YouTube ఛానల్కి welcome. ఈరోజు మన అందరికీ ఇష్టమైన పచ్చళ్ళలో ఒక పచ్చడి రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే గోంగూర నిల్వ పచ్చడి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ గోంగూరను తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న గోంగూరను తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. అది మొత్తం ఆరే లోపల మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆవాలు మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మన ఎండుమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు తీసుకొని కొద్దిగా మగ్గనిచ్చి మళ్ళీ అదే ప్యాన్లో మనం ఇందాక ఆరబెట్టుకున్న గోంగూరను తెచ్చి వేసేయాలి. వాటిని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకునేటప్పుడే సగం మనకి పచ్చడి అయితే అయిపోతుంది. కలుపుకోవడం కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆ ఆయిల్ని అయితే బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అవనిచ్చిన తర్వాత కరివేపాకు పోపు దినుసులు వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలాగ వచ్చేసిన తర్వాత పక్కకు తీసేసుకొని ఆవాలు మెంతులు ఎండుమిర్చి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పొడిలాగా. ఇదిగోండి, ఇలా గ్రైండ్ అయిపోయిన దాంట్లో గోంగూర, చింతపండు, సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందాక మనం వేయించుకున్న దాన్ని తీసుకొచ్చేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చి ఇందాక వేయించుకున్న దాంట్లో వేసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, గోంగూర నిల్వ పచ్చడి అయితే చేసేసుకున్నాం. ఇది నెల రోజుల పాటు నిల్వ అయితే ఉంటుంది. మనం బయట కొనుక్కొని తెచ్చుకున్న పచ్చళ్ళ కంట ఇలా ఇంట్లో మనం కొద్దిగా టైం తీసుకొని బాగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళు మంచి టేస్ట్ని ఇస్తాయి. అలాగే మంచిగా హైజీనిక్గా కూడా ఉంటాయి. ఈ గోంగూర నిల్వ పచ్చడి వీడియో మీకు ఎలా కనిపించింది? నాకైతే చేస్తున్నంతసేపు కూడా మంచి స్మెల్తో మంచి అరోమాతో చాలా బాగుంది. నూనె అయితే పచ్చడిలోంచి పైకి తేలాలి ఫ్రెండ్స్ ఇలాగా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరోసారి కొత్త వీడియోతో కలుద్దాం.